మన ప్రియమైన పిల్లలారా, ఈ లోకంలో ప్రతి మనిషి తనకు తెలియని శక్తులతో పుట్టాడు. ఆ శక్తిని వెలిగించేది మీ సంకల్పం, మీ ధైర్యం, మీ హృదయంలోని ప్రేమ. జీవితం మీకు ఎన్ని పరీక్షలిచ్చినా అవి మీను బలహీనులను చెయ్యడానికి రావు, బలవంతులను చెయ్యడానికి వస్తాయి. కష్టాలను భయపడేవారు ఎప్పుడూ ముందుకు సాగలేరు. కష్టాలను అవకాశాలుగా చూసేవారే శిఖరాలను అధిరోహిస్తారు. మీ హృదయంలో నమ్మకం అనే దీపం వెలిగించండి. ఆ వెలుగు మీ మార్గాన్ని చూపిస్తుంది. ఎవరు మీని చిన్నబుచ్చినా మీరు మీ విలువను ఎప్పటికీ మర్చిపోవద్దు. మీలోని శక్తి పర్వతాలను కదిలించే శక్తి. మీలోని ప్రేమ ప్రపంచాన్ని మార్చే శక్తి. మీలోని ధైర్యం చీకటిని జయించే శక్తి. మీరు చేసే ప్రతి మంచి పని తిరిగి ఆశీర్వాదంగా మీ జీవితంలోకి వస్తుంది. దయ, కృతజ్ఞత, సహనం ఈ మూడు గుణాలు మీకు దివ్యరక్షణలాగా ఉంటాయి. ఎప్పుడూ ఇతరులకు వెలుగై నిలవండి. ఇవ్వడం చిన్నదైనా దాని ఫలితం మహత్తరమవుతుంది. మీరు పడిపోయినా లేచి నిలబడండి. మీ కన్నీళ్లు బలహీనత కాదు, అవి మీ కొత్త శక్తికి జన్మనిచ్చే చినుకులు. మీ ప్రయాణం ధైర్యంతో నిండినప్పుడు దేవత్వం మీతో ఉంటుంది. గుర్తుంచుకోండి, నేను మీతోనే ఉన్నాను. ప్రతి అడుగు మీకు ఆశీర్వాదమే. ప్రేమతో నిండి, ధైర్యంతో నడిచి మీ జీవితాన్ని మీరు మహోన్నతంగా మార్చుకోండి. Om Shakti. Om Parvati.